ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని స్వామివారి నమస్కారం చేసుకున్నాను. మన వైశేషిక సూత్రాలు ఇంకా చివరిలోకి వస్తూ ఉన్నాము. పదో అధ్యాయంలో కొన్ని సూత్రాలు మిగిలాయి, వాటిని పూర్తి చేసుకుందాము. అయితే రెండు ముఖ్యమైన విషయాలు చర్చిస్తున్నారు ఇందులో మొదటి ఆహ్నికలో. ఒకటి ఏంటంటే సుఖం అంటే ఏంటి, దుఃఖం అంటే ఏంటి అన్న విషయం గురించి చాలా మందికి క్లియర్గా ఒక ఐడియా ఉండదు. ఇప్పుడు మనకు ఒక దుఃఖము తొలగిందంటే అమ్మయ్య సుఖంగా ఉంది అంటాం కదా, అది సుఖం కాదు. దుఃఖము లేకపోవడం సుఖం కాదు. సుఖం వేరు, దుఃఖం వేరు, ఆ రెండు సపరేట్ మ్యాటర్స్ అని ఇక్కడ స్పెసిఫై చేస్తున్నారు. కొందరు దుఃఖం లేకపోవడమే సుఖము అంటారు, కానీ కాదు, సుఖం వేరు దుఃఖం వేరు కొన్ని కారణాలకి అని ఆ కారణాలను చూపిస్తున్నారు ఈ ప్రథమ ఆహ్నికలో. రెండో విషయం ఏంటంటే సుఖము దుఃఖము జ్ఞానంతో సంబంధం లేని విషయాలు. సుఖానికి దుఃఖానికి జ్ఞానంతో సంబంధం ఏమీ లేదు. ఎందుకు అని దానికి కొన్ని కారణాలు చూపిస్తున్నారు. ఈ రెండు టాపిక్స్ ఈ ఫస్ట్ ఆహ్నికలో డిస్కస్ చేస్తారు, చూసుకుంటూ వెళ్దాం. ఇష్టానిష్ట కారణ విశేషాత్ విరోధాత్ చ మిదః సుఖ దుఃఖయోః అర్థాంతర భావః. ఇష్టము అనిష్టము ఎందుకు కలుగుతాయి మనకి? ఇష్టం ఎందుకు కలుగుతుంది? మనకేదైనా ఒక వస్తువు వల్ల సుఖం కలుగుతుందంటే ఆ వస్తువు అంటే మనకు ఫిజికల్గా ఇష్టం ఉంటుంది. ఇప్పుడు ఒక సోఫాలో కూర్చుంటే మనకు చాలా సుఖం కలుగుతుంది అంటే ఆ సుఖం కలగడానికి ఏది కారణమో ఆ సోఫా, దాని మీద మనకు ఇష్టం ఉంటుంది. ఇష్టము ఫిజికల్ విషయము, అంటే టెక్నికల్గా ఇష్టం అంటే ఒక ఫిజికల్ విషయం గురించి ఉంటుంది. దాని వల్ల కలిగే సుఖము మానసికమై ఉంటుంది. ఇష్టము ప్రత్యక్షంగా మనం ఇదిగో ఇదంటే ఇష్టము, నా కూతురు ముఖం చూస్తే నాకు చాలా ఇష్టం అనుకోండి, నా కూతురు ముఖం చూస్తే నాకు చాలా సుఖం అనిపిస్తుంది అనుకోండి, అప్పుడు దాని ముఖం అంటే నాకు ఇష్టము. అట్లా వస్తువుకు సంబంధించిన విషయం ఇష్టము, దానివల్ల కలిగే అనుభవం సుఖము. అట్లానే ఏదైనా ఒక వస్తువు వల్ల నాకు దుఃఖం కలుగుతుందంటే ఆ వస్తువు పైన నాకు అనిష్టం కలుగుతుంది. కాబట్టి దుఃఖ కారణమైన వస్తువు అనిష్టము, సుఖ కారణమైన వస్తువు ఇష్టము. దీనివల్ల మనకేమర్థమైతుంది? కారణాలు వేరేగా ఉన్నాయి కదా. ఆ రెండిటికి, ఇష్టానికి అనిష్టానికి కారణాలు వేరేగా ఉన్నాయి కాబట్టి ఆ రెండు ఒక్కటి కాదు. పైగా ఇష్టం ఉన్నది అంటే అనిష్టం ఉండదు, అనిష్టం ఉన్నది అంటే ఇష్టం ఉండదు, సుఖం ఉన్నది అంటే దుఃఖం ఉండదు, దుఃఖం ఉన్నది అంటే సుఖం ఉండదు. కాబట్టి ఈ రకంగా వాటికి విరోధం కూడా ఉండడం చేత ఈ రెండు కారణాలకి సుఖము దుఃఖము అన్నవి రెండు వేరే వేరే విషయాలు, ఇష్టము అనిష్టము అన్నవి రెండు వేరే వేరే విషయాలు, రెండు కలుపుకొని చూడరాదు. దుఃఖం లేకపోవడమే సుఖము, అనిష్టం లేకపోవడమే ఇష్టము అని ఇట్లా చూడరాదు. వాటిని యాక్చువల్గా రెండు సపరేట్ మ్యాటర్స్ అని చెప్పారు. ఆ తర్వాత ఈ సుఖానికి దుఃఖానికి జ్ఞానం ఉండదు. ఎందుకు చూద్దాము. సంశయ నిర్ణయాంతరాభావ చ జ్ఞానాంతరత్వే హేతుః. సుఖంగా అనిపిస్తుంది అన్న దాంట్లో నీకేమైనా సంశయం ఉంటుందా? ఉంటే సుఖంగా ఉంటుంది, లేకపోతే లేదు. దాని గురించి సంశయము అనుమానాలు ఏముండవు. సుఖం గురించి నువ్వు నిర్ణయించుకుని ఒక నిర్ణయం తీసుకుని నువ్వు సుఖపడతావా? జరుగుతుంది అది అట్లానే. కాబట్టి సంశయము నిర్ణయము అన్నవి రెండు విషయాలు జ్ఞానానికి ఉన్న లక్షణాలు. ఆ రెండు సుఖానికి దుఃఖానికి ఉండవు. నువ్వు దుఃఖపడతాను అని నిర్ణయించుకొని దుఃఖపడతావా? దుఃఖంగా ఉన్నదో లేదో అని తెలియకుండా ఆ కన్ఫ్యూజన్తో ఉన్న సమయంలో దుఃఖం అనుభవిస్తావా? ఉంటే దుఃఖం ఉంటుంది, లేకపోతే లేదు. దాని గురించి నువ్వు స్పెషల్గా నిర్ణయాలు తీసుకునేది లేదు, అనుమానాలు డౌట్స్ ఏమి ఉండవు అందులో. కాబట్టి జ్ఞానానికి ఉన్న రెండు లక్షణాలు సంశయము నిర్ణయము రెండూ సుఖానికి దుఃఖానికి లేకపోవడం వల్ల సుఖ దుఃఖాలకు జ్ఞానంతో సంబంధం లేదు. అది విషయము. తర్వాత తయోహ నిష్పత్తి ప్రత్యక్ష లైంగికాభ్యాం. ఈ సుఖము దుఃఖము ఆ రెండు వాటి నిష్పత్తి అంటే అవి ఎట్లా పుడతాయి, సుఖం ఎట్లా కలుగుతుంది, దుఃఖం ఎట్లా కలుగుతుంది అన్నది ప్రత్యక్షంగా ఒకటి, లైంగికంగా ఒకటి తెలుస్తుంది. ఇప్పుడు ఇష్టం ఉన్నదనుకోండి, ఇష్టం ప్రత్యక్షంగా తెలుస్తుంది మనకి. దాని గురించిన ఆ అనుభవము సుఖము లైంగికం అంటే లింగదేహం వల్ల సూక్ష్మదేహం మనసుకి తెలుస్తుంది, మానసికము.
అనుమాన ప్రమాణంతో సుఖం తెలుస్తుంది లేదా దుఃఖం తెలుస్తుంది. మనసుకి తెలుస్తుంది సుఖమో దుఃఖమో, ఇష్టమో అనిష్టమో ప్రత్యక్షంగా తెలుస్తుంది. ఇప్పుడు ఈ ప్రత్యక్ష జ్ఞానము అనుమాన జ్ఞానము కూడా వేరే వేరే విధంగా కలుగుతాయి. ప్రత్యక్ష జ్ఞానము ఎట్లా కలుగుతుందో అనుమాన జ్ఞానము ఎట్లా కలుగుతుందో ఆ రెండు వేరు అయి ఉండడం చేత ఈ సుఖ దుఃఖాలకు జ్ఞానంతో సంబంధం లేదు. ఎందుకు మళ్ళీ? ఇప్పుడు నేను సుఖంగా ఉన్నాను అన్న జ్ఞానం వేరు, సుఖం అన్న అనుభవం వేరు. సుఖము అన్న అనుభవం వేరు, సుఖంగా ఉన్నాను అన్న జ్ఞానం వేరు. అందుకని జ్ఞానానికి సుఖానికి సంబంధం లేదు అని చెప్తున్నారు. తర్వాత అభూత్ ఇతి అపి అంటే ఏదైనా ఒక వస్తువు గురించి నీకు సుఖం కలగాలంటే ఇప్పుడు కలగాలి. నువ్వు ఒక చక్కటి మెత్తటి సోఫాలో కూర్చున్నావంటే సుఖంగా ఉన్నది అని ఇప్పుడు తెలుస్తుంది నీకు. నువ్వు రేపు మెత్తటి సోఫాలో కూర్చుంటే ఇప్పుడు సుఖంగా ఉందని ఎట్లా చెప్తావు? లేదా నిన్న సోఫాలో కూర్చుంటే ఇప్పుడు సుఖంగా ఉందని ఎట్లా చెప్తావు? కాబట్టి జ్ఞానము నిన్నటికి ఇవాళకి రేపటికి అట్లానే ఉన్నా కూడా సుఖమన్న అనుభవం మారిపోతూ ఉంటుంది. కాబట్టి కూడా భూత భవిష్యత్తుల్లో సుఖమన్న జ్ఞానము లేదు. ఇప్పుడు వర్తమాన కాలంలో మాత్రమే సుఖానుభవం ఉన్నది కాబట్టి కూడా సుఖం గురించి దుఃఖం గురించి చెప్పుకుంటూ ఉన్న సమయంలో వాటికి వాటి యొక్క జ్ఞానాలకు సంబంధం లేదని చెప్తున్నారు. తర్వాత సతిచ కార్యాదర్శనాత్, పైగా సుఖంగా ఉంది అని చెప్పడానికి లేదా దుఃఖంగా ఉంది అని చెప్పడానికి ఆ ఇంద్రియ విషయ జ్ఞానము డైరెక్ట్గా ఇంద్రియానికి, ఇప్పుడు ఒక సోఫాలో కూర్చున్నాను నాకు సుఖంగా ఉన్నది అంటే సుఖంగా ఉన్నది అని ఇంద్రియం చెప్పలేదు. జ్ఞానేంద్రియాలు ఆ సుఖం గురించి స్పెసిఫిక్గా ఇది నాకు సుఖంగా ఉన్నది అని చెప్పడానికి కార్యంగా ఒక వ్యక్తమయ్యే విషయం కాదు. కాబట్టి కూడా జ్ఞానము తో సంబంధం లేని విషయాలు ఈ సుఖము దుఃఖము కార్యంలాగా స్పెసిఫిక్గా వ్యక్తమయ్యి తెలియవు కాబట్టి జ్ఞానం కావు. తర్వాత ఏకార్థ సమవాయి కారణాంతరేషు దృష్టత్వాత్, అసలు మొత్తం అన్నింటికీ ముఖ్యమైన కారణమేమి? సుఖంగా ఉన్నాను దుఃఖంగా ఉన్నది అని నాకు తెలియాలి అంటే దేనివల్ల? ఆత్మ వల్ల.
ఇప్పుడు ఈ ఆత్మకేమో రాగము ద్వేషము లేదు. సుఖ దుఃఖాలు కలగాలి, ఇష్టాయిష్టాలు కలగాలంటే రాగద్వేషాలు ఉండాలి. ఆత్మకి రాగద్వేషాలు లేవు. కాబట్టి ఈ కారణాల వల్ల కూడా చూస్తూ ఉంటే మనకేమర్థమవుతుందంటే మన ఇష్టాయిష్టాలు రెండు వేరు వేరు విషయాలు, సుఖ దుఃఖాలు వేరే వేరే విషయాలు. ఏకదేశే ఇతి ఏకస్మిన్ శిరః పృష్ఠం ఉదరం మర్మాణి తద్విశేషః తద్విశేషేభ్యః. పైగా సుఖం ఉన్నది అంటే జ్ఞానమంతా ఒకటేలాగా ఉండాలి. ఇప్పుడు ఈ సుఖం గురించిన జ్ఞానము నాకు కూర్చుంటే సుఖంగా ఉన్నది, తింటే సుఖంగా ఉన్నది అని ఆ రకంగా ఒక్కొక్క ప్రదేశానికి, అందులో పైగా తాకితే సుఖంగా ఉన్నది అన్నప్పుడు తలకు ఆ సుఖం వేరేగా తెలుస్తుంది, పృష్ఠానికి వేరేగా తెలుస్తుంది, పొట్టకు వేరేగా తెలుస్తుంది, మనసుకి, హృదయానికి, వక్షస్థలానికి వేరేగా తెలుస్తుంది. కాబట్టి ఈ విశేషాలన్నీ ఉన్నాయి, వేరువేరుగా ఉంటాయి ఇవన్నీ. ఈ విధంగా కూడా సుఖం అన్నది అందులో పైగా సుఖం వేరు దుఃఖం వేరు అంత మాత్రమే కాదు, సుఖంలో కూడా మళ్ళీ నిన్నటి సుఖం వేరు, రేపటి సుఖం వేరు, మళ్ళీ అందులో కూడా ఒక్కొక్క ఇంద్రియానికి కలిగే సుఖం వేరు, మళ్ళీ అందులో కూడా ఒక్కొక్క ప్రదేశంలో కలిగే సుఖం వేరు. కాబట్టి సుఖాలు రకరకాలుగా ఉంటాయి, దుఃఖాలు రకరకాలుగా ఉంటాయి, అన్ని కుప్పబోసుకోవద్దు అని చెప్తున్నారు మన భాష్యకారులు, టీకాకారులు, వ్యాఖ్యానకర్తలు. వాళ్ళు చెప్పగలిగినంత ఎగ్జాంపుల్స్ తోటి ప్రయత్నాలు చేశారు. ఒకళ్ళు చెప్పినట్టు ఒకళ్ళు చెప్పలేదు, అందరూ తలా ఓ రకంగా చెప్పారు. మనము అన్ని కలుపుకొని చూసుకున్నాము. ఇప్పుడు రెండో ఆహ్నిక చూసుకుందాము. ఇందులో ఉపాదాన కారణాలంటే ఏంటి, నిమిత్త కారణాలంటే ఏంటి, సమవాయి కారణాలంటే ఏంటి, అసమవాయి కారణాలంటే ఏంటి అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చూద్దాము. కారణమితి ద్రవ్యే కార్య సమవాయాత్. ఇప్పుడు కారణమే కార్యంగా మార్పు చెందుతుంది, దారాలే వస్త్రంగా తయారవుతాయి. కాబట్టి ఈ ఉపాదాన కారణం అన్నది అంటే దారాలతో వస్త్రం తయారవుతుంది అంటే వస్త్రానికి ఉపాదాన కారణము దారాలు. సమవాయి కారణం చేత ఆ ఉపాదాన కారణము కార్యంలో కూడా ఉంటుంది. కాక సంయోగాత్వ, సంయోగం చేత కూడి ఉండడం చేత ఇప్పుడు ఒక వస్త్రం తయారు చేయాలి అంటే దారాలు నేస్తూ ఆ వస్త్రాన్ని తయారు చేయాలనుకోండి, అప్పుడు ఊరికే డైరెక్ట్గా దారాలు వాటంతటా అవి వస్త్రంగా మారిపోవు. దానికి మళ్ళీ మగ్గం ఒకటి ఉండాలనుకోండి, ఆ మగ్గమేమి నిమిత్త కారణము. అది సంయోగం వల్ల, దారాల సంయోగం వల్ల దారాలే వస్త్రంగా మారుతాయి. కాబట్టి దాన్ని ఉపాదాన కారణం అంటున్నారు ఇక్కడ మొదటి సూత్రంలో. ఉపాదానం అని పేరు పెట్టలేదు, కానీ దానికి అర్థం చెప్తూ ఉన్న మన భాష్యకారులు, వ్యాఖ్యానకర్తలు దానికి ఉపాదాన కారణం అని ఎక్స్ప్లెయిన్ చేశారు మనకి. దారాలే వస్త్రంగా తయారవుతాయి కాబట్టి వస్త్రానికి దారాలు ఉపాదాన కారణము, సమవాయ కారణము. కాక సంయోగం వల్ల ఆ మగ్గము దారాలతో కలిసి పనిచేస్తూ ఉంటేనే అక్కడ వస్త్రం తయారవుతూ ఉండడం వల్ల ఆ మగ్గం అన్నది నిమిత్త కారణము, లేదా ఆ వస్త్రాన్ని తయారు చేస్తున్న నేతగాడు కూడా నిమిత్త కారణము. అట్లా సంయోగం వల్ల నిమిత్త కారణము తయారవుతుంది. కారణే సమవాయాత్ కర్మాణి. ఇప్పుడు మన నేతగాడు మగ్గాన్ని పెట్టుకుని, మగ్గము ఆయన వాళ్ళిద్దరూ నిమిత్త కారణాలు, వాటితో దారాలు అన్న ఉపాదాన కారణాన్ని పెట్టుకుని వస్త్రాన్ని తయారు చేస్తూ ఉన్న సమయంలో కర్మలు ఉంటాయి కదా, చెయ్యడము అన్న కర్మ. ఈ చెయ్యడము అన్న కర్మ అయితే అసమవాయ కారణమై ఉంటుంది అని చెప్తున్నారు. ఆ తర్వాత తథారూపే కారణ ఏకార్థ సమవాయాత్ చ. ఈ రకంగా రూపం ఒకటి తయారైనప్పుడు ఏ దారాలతో ఆ వస్త్రం తయారయ్యిందో ఆ దారాలకి ఏ రూపం ఉన్నదో ఆ దారాల లాగానే వస్త్రం తయారవుతుంది. కాబట్టి ఆ దారాలకున్న రూపము వస్త్రానికి కూడా అదే ఉంటుంది. కాబట్టి ఆ రెండింటికి ఉన్న రూపము అసమవాయ కారణం అని చెప్తున్నారు. ఆ తర్వాత కారణ సమవాయాత్ సంయోగ పటస్య. అట్లానే దారాలనే కారణంతో తయారైన కార్యమైన పటమేమున్నదో ఆ రెండిటికి కూడా కార్యకారణ సంబంధము అసమవాయ కారణ సంబంధం అని చెప్తున్నారు. ఆ తర్వాత కారణ కారణ సమవాయాత్ చ. దారాలకు ఒక దారానికి ఒక దారానికి కూడా మళ్ళీ ఏదో ఒక సంబంధం ఉండాలి కదా. దారాలు కూడా ఒక వస్త్రంగా మారుతూ ఉన్నప్పుడు ఒక దారానికి ఒక దారానికి ఉన్న సంబంధం ఏమి అంటే అసమవాయ కారణం అని చెప్తున్నారు. ఆ తర్వాత సంయుక్త సమవాయాత్ అగ్నేహే వైశేషికం. ఇంక ఇప్పుడు దారాల ఎగ్జాంపుల్ పక్కన పెట్టుకుని మనము వంట ఎగ్జాంపుల్ చూస్తున్నాము. ఇప్పుడు వంట చేస్తూ ఉన్నామనుకోండి, వంట చేసేవాళ్ళు ఉంటారు, వంటలో ఉపయోగించే సామగ్రి ఉంటుంది, వంటలో ఉపయోగించే కూరగాయలు ఉంటాయి, వాటితో ఒక పదార్థం తయారవుతుంది అనుకోండి. ఇప్పుడు ఇందులో అగ్ని ఏది వాడతామో అది కూడా మళ్ళీ సంయుక్తంగా ఇది చేస్తూ ఉండడం వల్లే, అగ్ని ఉండడం వల్లే కూరగాయలు అవన్నీ ఏదో పప్పుగానో కూరగానో మారుతాయి. కాబట్టి అగ్ని కూడా మళ్ళీ వేరుగా ఇంకొక అసమవాయ కారణం అని చెప్తున్నారు. దీని పేరు సంయుక్త సమవాయం అని చూసుకోండి అని చెప్తున్నారు. ఇది ఇంకో రకమైన విశేషము అన్నారు. ఇప్పుడు ఇంతవరకు చెప్పి మన వైశేషికులు చివరిగా ఇంకా రెండు సూత్రాలతో దీన్ని పూర్తి చేస్తున్నారు. దృష్టానాం దృష్ట ప్రయోజనానాం దృష్ట అభావే ప్రయోగ అభ్యుదయాయ. దృష్టానాం ప్రత్యక్షంగా కనిపించే వస్తువులుంటాయి. ఇప్పుడు వంట అట్లాంటివి, లేకపోతే దారాలతో వస్త్రం తయారు చేసుకోవడం, లేదా మట్టితో కుండ తయారు చేసుకోవడం, ఇట్లాంటివి ప్రత్యక్షంగా మనకు తెలుస్తాయి. ప్రయోజనం కూడా దృష్టం ప్రత్యక్షంగా తెలుస్తుంది. మనము కూరగాయలతోటి కూర చేసుకున్నాము, దారాలతో వస్త్రం చేసుకున్నాము, మట్టితో కుండ చేసుకున్నాము, ఆ ప్రయోజనం దానివల్ల ఒక లాభం మనకు తెలుస్తుంది. వంట అయితే తింటాము, వస్త్రం అయితే ధరిస్తాము, కుండ అయితే వాడుకుంటాము. అయితే ఎక్కడెక్కడైతే ఈ విధంగా ప్రయోజనము అదృష్టం అనుకోండి, దృష్టాభావం అంటే కనిపించట్లేదు, ప్రయోజనం ఏం కనిపించట్లేదు, కానీ మనం పని మాత్రం చేయవలసి వస్తుందనుకోండి. అప్పుడు అటువంటివి ఎందుకు చేస్తాము అంటే ఆ ప్రయోగము, ప్రయోగము అంటే ఉపయోగించడం ఎందుకు అంటే, ప్రయోగమన్నా ఉపయోగమన్నా అవే అర్థాలు. ఉపయోగి మరి ఎందుకు చేస్తాం వాటిని, అటువంటి కర్మల్ని అంటే అభ్యుదయాయ, అభ్యుదయం కోసం, మనకు మంచి జరుగుతుందనుకొని చేస్తాము. ఇంక వాటికి ప్రశ్నలు లేవు. నువ్వు ఇవన్నీ చేసావంటే నీకు మంచి జరుగుతుంది, నీకు పుణ్యం వస్తుంది, నీకు మోక్షం వస్తుంది, నీకు స్వర్గలోకాలు వస్తాయంటే కనిపించవు కదా ఆ ప్రయోజనాలు, దృష్టం కావు. మరెందుకు చేస్తామంటే అభ్యుదయం కోసం అట్లా ఉంటాయని నమ్మి చెయ్యాలి. ఎందుకు నమ్మాలి అంటే నమ్మాలి మరి, తత్వచనాత్ ఆయన చెప్పాడు కాబట్టి. తత్ అనే ఒక పదార్థం ఉన్నది కదా, ఆత్మతత్వం, అది చెప్పడం వల్ల ఆమ్నాయస్య ప్రామాణ్యం ఇది ఆయన చెప్పడం వల్ల, ఆయన మాట ప్రకారము ఈ ఆమ్నాయము వేదము ప్రమాణం, మనకు శాస్త్రమే ప్రమాణం. ఒకవేళ మనకు ప్రయోజనమేమి కళ్ళకు కనిపించకపోతే ఎందుకు చేస్తాం మనం అంటే అభ్యుదయం కోసం, మంచి జరుగుతుందని. మంచి జరుగుతుందని నువ్వు చూడొచ్చావా అంటే చూడడానికి అవకాశం లేదనే చెప్తున్నాము. అందుకనే నమ్మకంతో పోవాలి. నమ్మకానికి మనము శాస్త్రాన్ని ప్రమాణంగా తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకు అంటే అది ఆయన మాట కాబట్టి అని చెప్పారు. ఈ రెండు సూత్రాలతోటే మనకి ఈ వైశేషిక సూత్రాలు మొదలయ్యాయి.
ఈ ధర్మాన్ని చెప్తాం పట్టండి కూర్చోండి అన్నారు మొదటి సూత్రంలో. ఎందుకు తెలుసుకోవాలి ధర్మం అంటే ఏంటి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ధర్మము అన్నప్పుడు రెండో సూత్రంలో యతః అభ్యుదయ నిశ్రేయస సిద్ధి సహ ధర్మః, దేనివల్ల నీకు అభ్యుదయము నిశ్రేయసము కలుగుతుందో దాని పేరు ధర్మము అని చెప్పి మూడో సూత్రంలో తత్వచన తాప్నాయస్య ప్రామాణ్యం అని చెప్పారు. ఆయన చెప్పాడు కాబట్టి ఆయన మాట ప్రకారం ఈ వేదమే ప్రమాణం. ఆ విధంగా మనము ప్రయత్నం చేద్దాము. ఏం ప్రయత్నం చేద్దాము? ధర్మ విశేష ప్రసూత ఇవన్నీ చెప్తూ తత్వ జ్ఞానాత్ నిశ్రేయసం. ఈ తత్వాలు మనం ఇంతవరకు తెలుసుకుంటూ వెళ్ళాం కదా. ఏం తత్వాలు? ద్రవ్యాలు, గుణాలు, కర్మలు. మొత్తం కలిపి ద్రవ్య గుణ కర్మలే. ద్రవ్య గుణ కర్మలు రకరకాలుగా ఉంటాయి. వీటి గురించి మనము రకరకాలుగా సామాన్యంగా విశేషంగా తెలుసుకున్నవన్నీ ఎందుకు తెలుసుకుంటూ వెళ్ళాము? తెలుసుకోవడం వల్ల మనకు నిశ్రేయసం కలుగుతుంది. ఎందుకు? తత్వజ్ఞానం వల్ల నిశ్రేయసము ఎందుకు కలుగుతుంది? ఆయన చెప్పాడు కాబట్టి. అందుకని మనం ఏం చేయాలి? ఈ ధర్మాల్ని తెలుసుకోవాలి. అందుకని చెప్పాము, మీరు తెలుసుకున్నారు కదా కాబట్టి మీకు మంచి జరుగుతుంది అని చెప్పారు. దాంతో మనకు మన కాణాదుల వైశేషిక సూత్రాలు కూడా పూర్తయ్యాయి. షడ్దర్శనాల్లో ఇంకొక దర్శనాన్ని మనము పూర్తి చేసుకున్నాము. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మ పాదారవిందార్పణమస్తు.